శంభో శంకర. తలారి ఏమి ఇది
ఏంపా ఏంది ఏరు పోతానికే?
కాదురా, ఆ వాళ్ళకు ఈ పరదేశి బాగుండదు, మధ్యలో పాకేది ఇదే కదా.
యో ఓ ఇదేమి ఏరు? ఆ పక్క ఉండేది రామన్న చెరువు, ఈ పక్క ఉండేది లక్ష్మణ చెరువు, మధ్యలో ఉండేది నా చెరువు.
ఏమిది? ఏం చెరువు? ఏమది? పాగేరు.
బాగేరు బాగేరు. రెడ్డి ఏమి ఇక్కడ వచ్చినావే?
తలారి కాదురా, ఆ వాళ్ళ పావులకు మధ్యలో పాగేది ఇదే. ఇప్పుడు ఆ గడ్డ ఈ గడ్డ సముద్రం మధ్యలో ఏరు.
అవునయ్యా, అవునులే.
ఈ పాగేరు వచ్చేది పావుగొండ పడదు కదా.
అయితే ఏమి
తలారి ఇప్పుడు మనం పావుగొండపడానికి ఆ పరదేశం ఎదురుగా వాళ్ళకి ఎలా పోవాలా?
పోవాలా?
పోలేం.
లేవు తరంగాలు
ఈ రోజు సరే కాదు. ఈ నైట్ ఇక్కడ గుడాన్ని కొట్టి ఇక్కడ నవసించి ఉదయాన్నే లేచిపోతే మన దోషం తొలగినట్టుంటాము, మన చక్కగా ఎదురు దూరినట్టుంటారు.
గుడారాలు కొట్టి నివసించి ఉంటదేమో అంతేనంటావా? అయితే గుడారాలు ఎలా కొడతావు రెడ్డి?
గుడారాలు ఎలా కొట్టాలంటావా?
అవునా?
ఒరేయ్, ఎలా ఉన్నాను అంటే
ఏమయ్యా, ఆ పక్క ఉండేది ఏంది రెడ్డి?
అది అది వెనక నిలిపేరా, నీరుకి నిలిపిటేరా.
ఈ పక్క ఉండేది ఏందయ్యా? మధ్యలో ఉండే గ్యాప్ ఎందుకు పెట్టినావే?
తలారి ఎంత మాడి కట్టినా కూడా దానికి కలిగి కావాల్సిందే కదా.
అవులే, కిటికీలు బోలున్నాయే.
ఈ బయట లోపల పడడానికి, ఈ లోపల పడాలి, బయట పోవడానికి దాని మధ్యలో జాగ్రత్త అంటారు.
చాలా చక్కగా ఉన్నాయి డేరాలు.
కానీ ఒరే, ఈ పాగేరు దగ్గర వచ్చింది పాగొండపడ కదా.
అయితే ఏమి పట్టణంలో స్నేహితుడు
ఆ పాగొండపడంలో నా చిన్ననాటి స్నేహితుడైన సుబ్బురెడ్డి ఉన్నాడు.
సుబ్బిరెడ్డి ఉంటే ఏమి? ఏమయ్యా, ఓ చాలా పెద్ద ఆవులు ఉందంటావు.
అతను ఆవరణ పెద్ద ఆవరమంట.
అవులే, ఎన్ని ఆవులు ఉంటాయప్పా?
పెద్ద ఆవులు అంటే ఓహో ఎన్ని వేలు ఆవులు ఉంటాయటవా? తలారి ఒక 200 అయినా కావచ్చు, ఒక 200 ఆవులైనా కావచ్చు.
అవులే, ఉంటాయి ఉంటాయి.
ఆ మందలో ఎవరు ఉంటారంటవా?
ఎవరుంటారు రెడ్డి?
తలారి ఒరే, వాడు జనాలు కాదురా,
అతని పేరేం పేరయ్యా?
వాని పేరంటావా?
ఏం పేరు రెడ్డి?
వాని పేరు సరాపు గుర్రప్ప.
సర పేరు గుర్ర పేరు రెడ్డి, రెండు పేర్లు చెప్తానువే.
తలారి, అతనికి ఏం రెండు పేర్లు అంటావా? వాని పేరు సరాప్, వాని పేరు గుర్రప్ప అంటారు,
సరాపు అంటే సరాపు గురప్ప అంటే నే పలుకుతానంటావు, పలుకుతారు.
పలుకుతారు. తలారి, వాని మదనపల్లి వ్యాపారము,
నాకు మరి వ్యాపారం తెలియదు రెడ్డి.
గుట్ట కింద వ్యాపారము,
గుంత కింద వ్యాపారం,
గుట్ట కింద వ్యాపారము.
బట్ట కింద అంటారు, సరిపోతుంది. బట్ట కింద వ్యాపారము నాకు తెలియదే.
తలా తెలీదా? మరేం చేస్తావా?
చేకి తప్పుతుందంటావా?
సబా ఏ
ఏం నైసేస్తావు రెడ్డి?
కాదురా, నా ఈ తలారి వాడు కూడా నేను చెప్పిన మాటలు చదువుతాడు చేస్తున్నానంటే ఆనందమే ఆనందము.
ఆనందమే ఆనందమే అంటావు. నువ్వేమో జాంగులు జాంగులు వెళ్ళిపోతావు. నా ఎగసాట్లు ఎవరియా?
నీ బాధమే
నా బాధ అంటే నా ఎగసాట్లు నాకుంటాయి రెడ్డి.
ఏమిటి చేస్తా చెప్పరా?
నువ్వేం వెళ్ళిపోతావా? మా ఊర్లో కరువు వచ్చింది రెడ్డి.
వస్తే
కరువు వచ్చింటే వానల వల్ల, వానల వాటికంటే ఇటు బతకలేమని చెప్పి నేరుగా అందరూ బస్సులు, లారీలు, సుమోలు అందరినీ మాట్లాడుకొని బెంగళూరు పోతాను. బెంగళూరుకు బతుకు తెరువు కోసమయ్యా.
దేనికే? ఓహో, బతుకు తెరువు కోసమా?
బెంగళూరు పోతాంటే నేనేం తెచ్చా, పోయి బస్సులు కట్టపడి ఇట్లా చేయి పెట్టా.
ఆదుకోనా?
అట్టపడే యాడికి పోయిందిరా, దిగేయండి దిగేయండి, నువ్వు పక్కన పో, నీకు పడుతుంది దిగేయండి అన్నా. అంటనే దిగేసినారు మా ఊళ్ళో అందరూ.
ఓహో, నీ మాట ప్రకారం
దిగేసి ఇంకా నేను వాళ్ళని సాకద్దు, ఏం నేనేం తక్కువైనా కొడుతుంది కాదు.
సాకల్లే.
మా ఊర్లో చెరువు ఉంది కదా, చెరువు కింద పళ్ళందరికీ అర్థం భూమి ఉంటే నాకు ఒకనికి అర్థం భూమి ఉంది.
చిన్నపొలం డ్యామ్ కింద.
సౌకారు అంటే సౌకారు కాదు.
అవును అవునులే.
అయితే ఎట్ట చేసి ఇలా సాకాలనుకుంటూ వరిమని నాటలు అనుకున్నా. వరిమని నాటాలంటే ఏముండాలా, ట్రాక్టర్లు ఉండాలా, సేద్యం చేయాలి కదా.
ఉండాలా? అవులే.
ట్రాక్టర్ల కోసం వినా తిరుపతికి వినా, తిరుపతికి 800 ట్రాక్టర్లు మాట్లాడుకొని వచ్చిన.
800.
800 ట్రాక్టర్లకు 15 లక్షలు డీజిల్ పంపించిన.
ఓర్ని.
అట్ట చేసి ఇటు చేసి ఇంకా సదరం కట్టినాయి మళ్ళీ పడి దున్నేసి సదరం కడతాను. ఇంకా మన్ను ఆటద్దు గుంత కానుకొని ఇట్టుంది చూడు.
నాటల్లే. అవును అవును అవులే.
ఆయనకి చెప్పిన మన్నాటేది ఒప్పించిన. సాయంత్రం ఒకటే నాటుకోమాయ.
అంతమంది ఒకటే.
ఎట్ట ఎట్టు చేసి అటు చేసి నాటిచ్చేసినానా, ఒక గట్టు నీళ్ళు కట్టి ఒరిమడి పండించేసిన. ఒరిమడి పండించేసినాక ఒరిమడి పోయొద్దు.
పోయలే.
ఒరిమడి పోయాలంటే ఒరిమడి మిషన్లు కావద్దు.
కావాలా?
ఒరిమడి మిషన్ల కోసము జమల ముడుకు వినా. జమల ముడుకు పోయి 600 మిషన్లు పిలుచుకొని వచ్చిన. 600 మిషన్లకు 500 ట్రాక్టర్లు ఒడ్లు తోలేకి.
ఒడ్డు తోలనా? ఆహా.
కట్ట మించి ట్రాక్టర్లు ఉల్లలు వచ్చానే ఉన్నాయి వచ్చానే ఉన్నాయి. ఒరిమడి వచ్చంటే వచ్చానే ఉన్నాయి.
అరే లోన్లో ఎన్ని నెమలా?
ఒడ్ల 1.5 షాట్లు అయినాయి రెడ్డి.
మొత్తానికి డీజిల్ కన్నా వచ్చిందా? డీజిల్ కన్నా
దాదాహా
ఏమో పెద్ద ఏదో దీనికి పెద్ద అలా చేసింది కదా.
సరే, నేను సరాబు కూడా పిండి తప్ప.
కాదురా, నా తిరిగి గుమ్మస్తాయానికి గుమ్మస్తాయంటే నీకు పెద్ద అలా చేస్తారా?
తప్ప.
నా మీద చెప్పి మళ్ళీ నా మాట కూడా విచారించు.
విచారిస్తే
అదే సరఫ్ గురప్ప.
పోయొచ్చా?
ఇదాను పో, వెళ్ళు.
పో పో పో. చిత్తూరు చిన్నదా నీ మనసున నేనేనా, నీ మనసున నేనేనా. గురప్ప, సరపు గురప్ప, ఇక్కడ రాయో.